ముదిగొండ మండలం, వెంకటాపురం, ఖమ్మం జిల్లా, గుడిపూడి బుచ్చిరామయ్యని.
సార్, ప్రజాపాలన పైన ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ప్రజలు ప్రజాపాలన మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ కోసం చాలా మంది ప్రజలు ఎదురు చూశారు. గవర్నమెంట్ వస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఎదురు చూశారు. అదేవిధంగా గవర్నమెంట్ వచ్చింది. ప్రజలు కూడా చాలా ఆశాజనకంగా ఉన్నారు. ప్రజ ప్రజాపాలనే కావాలనే ఉద్దేశంతో ఉన్నారు ప్రజలు.
గత ప్రభుత్వంలో ఈ ముదిగొండ మండల ప్రజలకి ఎలాంటి న్యాయం చేసింది sir BRS party?
BRS party ప్రస్తుతం కనీసం రోడ్డు మీద గుంట పడితే కూడా ఆ ప్యాచ్ చేయలేని పరిస్థితిలో ఉంది బీఆర్ఎస్. ఇప్పుడు మా బట్టి గారు ఎక్కడ సందు గొంతులో కూడా రోడ్లు వేయాలనేది ఆయన ప్రతిపాదన. ఎక్కడైనా రోడ్డు లేకుండా ఉండటానికి లేదు మన కాన్స్టిట్యున్సీలో, ఎక్కడైనా సరే, ఇక్కడే కాదు టోటల్ తెలంగాణలో అన్ని రోడ్లు వేయాలనే ఉద్దేశంతో రవాణా సౌకర్యం బాగుండాలి, బాగుంటే తెలంగాణ రాష్ట్రం బాగుంటుంది, డెవలప్మెంట్ బాగుంటుంది అనే ఉద్దేశం అయింది. అదే ఉద్దేశంగా రోడ్లన్నీ చేస్తూ ఉన్నాడు. ప్రజలకి ఉచిత విద్యుత్ ఇచ్చారు. తర్వాత గ్యాసు, గృహజ్యోతి ఇచ్చారు, గ్యాసు అంతే, బస్సు ఫ్రీ ఇచ్చారు. అలాగే రైతులకు రుణమాఫీ ఇచ్చారు. ఇందిరా మిల్లు ఇస్తామన్నారు, అది కూడా ఈ నెలలో ఇస్తారు. పెన్షన్ కూడా, పెన్షన్ పెన్షన్ ఈ నెల నుంచి ఇస్తామన్నారు. మరి ఇక ప్రజలకి ఇంకా అంతకంటే ఏం కావాలి మౌలిక వసతులు?
సార్, గతంలో బట్టి గారు ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా చేస్తున్నారు సార్. ఈ కాన్స్టిట్యున్సీని ఎలాంటి డెవలప్మెంట్ చేశారు సార్?
అసలు బట్టి గారి మనసులో ఆయన ఆయన కళ్ళలో కనపడుతుంది కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఎట్లా చేయాలా ఏందని. ఆయన ఇట్లా చూసుకుంటూ పోతుండే, ఇది చేస్తే బాగా, అది చేస్తే బాగా అని ఎప్పటికప్పుడు ఇరవై నాలుగు గంటల్లో కనీసం ఇరవై గంటలు అదే ఆలోచనలో ఉంటాడు, మదర్ని ఏ రకంగా డెవలప్ చేయాలా ఏందనేది. మొదటి నుంచి కూడా రెండు వేల తొమ్మిదిలో ఆయన చీఫ్ విప్గా ఉన్నారు, తర్వాత డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. అప్పుడే నిధులు వర్షం కురిపించారు. ఆ పద్ధతిలోనే ఇప్పుడు కూడా అలా అంతకంటే ఇక ఐదు రెట్లు ఎక్కువ ఉంటుంది, పది రెట్లు ఎక్కువ ఉంటుంది. మనం ఇప్పుడే చూస్తున్నాం, మేము అసలు స్టార్టింగ్లోనే ఉన్నాం.
సార్, పాదయాత్రలో కొన్ని కొన్ని హామీలు ఇచ్చినవి నెరవేర్చాడా సార్?
ఆ పాదయాత్రలో ఇచ్చిన హామీలు అసెంబ్లీలో మాట్లాడాడు. ఇప్పుడు ప్రజెంట్గా మా మాకు ఇక్కడ ఒకటి గంధశీరి ఒకటి అని ఉంది. గంధశీరిలో ఒక అమ్మాయి ఇల్లు కావాలని అడిగింది ఆ టైంలో, పాదయాత్ర టైంలో అడిగినప్పుడు మళ్ళీ మొన్న మా రవీందర్ రెడ్డి అని మా నాయకుడు ఉంటే ఆ రవీందర్ రెడ్డిని మరీ పిలిచి, ఆ అమ్మాయికి మీరు ఇల్లు వచ్చినప్పుడు తప్పనిసరిగా పిలిచి ఇల్లు ఇవ్వాలి, మీరు అది ఏ పార్టీ అనేది కాదు, మనకు అవసరం లేదు, ఆ అమ్మాయి మనకి ఇల్లు అడిగింది, మనం ఇవ్వాలి, మీరు అదే పని చేయండి, అక్కడ ఇల్లు ఇవ్వలేదని చెప్తే నాకు మంచిగా ఉండదని చెప్పేశాడు. అంత క్లారిటీగా ఉన్నాడు ఆయన. పార్టీలకి అతీతంగా పనిచేసే మనిషే తప్ప ఏదో ఒక పార్టీకే పనిచేద్దామనే వ్యక్తి కాదు మా బట్టి గారు.
సార్, ఇప్పుడున్న ప్రతిపక్షం ఏదైతే ఉందో, మేము ప్రవేశపెట్టిన కళ్యాణ లక్ష్మి, సీఎం రిలీఫ్ ఫండ్లు అవి మాయే ఇంకా ఇస్తున్నారు, అమలు అలా అమలు కావట్లేదు, మాయే ఇస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు సార్. దీని మీద మీరేమన్నా?
సీఎం సీఎం అట్లేం లేదు, వాళ్ళు కావాలని దురుద్దేశంతో మాట్లాడటమే తప్ప అట్లేం లేదు. ఇంకా ఏవి అవే ఎందుకంటే ఇప్పుడు ఎనిమిది నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఇంకా అవే ఉంటాయా? ఎప్పటికప్పుడు రిలీజ్ అయ్యే ఫండ్స్, రిలీజ్ అయ్యే సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇంకా అదే ఎట్లా ఉంటుంది అసలు? ఉండదు. వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు తప్ప రెండోది ఏం లేదు.
సార్, మల్లు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిగా మీరు ఏ విధంగా ఉన్నారు
మేము మా ఓటుకు విలువ ఉందనుకున్నాం. అసలు ఎప్పుడు బట్టి గారికి ఓటు వేసినప్పుడల్లా కూడా మాకు అసెంబ్లీలో మాట్లాడుతుంటే కూడా మాకు ఒళ్ళు ఇట్లా పొంగుద్ది అనమాట. మా ఓటుకి ఇంత వాల్యూ ఉందా, మా ఓటు ఇంత ప్రశ్నిస్తుందా అనే ఆలోచన మాకు ఎప్పటికప్పుడు ఆ టీవీలో చూస్తూ ఉంటే మాకు అట్లా అనిపిస్తుంది అనమాట. అంతే బట్టి గారికి ఓటేసే అదృష్టం కూడా ఉండాలి. సమాజంలో ఉన్నామంటే ఉన్నాం, ఓటేస్తున్నాం అంటే వేస్తున్నాం అనేది కాదు, కానీ ఇలాంటి నాయకుడికి ఓటేసే అవకాశం రావాలి, రావాలని కోరుకోవాలి ఎవరైనా.
సార్? భట్టి విక్రమార్క ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నీళ్లు, నిధులు, నియామకాలు ఈ కాన్స్టిట్యున్సీలో ఎంత మేరకు అమలైంది సార్?
బట్టి గారు ఇప్పుడు చేయాల్సింది తప్ప గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసింది ఏం లేదు, వాళ్ళు ఏం చేయలేదు కూడా. ఎక్కడ ఏం అడిగినా మా బట్టి గారిని చిన్న సూపు చూశారు తప్ప ఆయన అయినా కానీ పోరాడిండు, కొట్లాడిండు, అన్నీ చేసిండు. ఎట్లా నీళ్లు కానీ ఇంకేదైనా ఆపద వచ్చినా కానీ నీళ్లు కావాలంటే రైతులకి ఇమ్మీడియట్గా ఎన్ఎస్పి వాళ్ళకి ఫోన్ చేసేది, నీళ్లు వదిలిచ్చేది, అంతా అన్ని రకాలుగా చేసిండు. అదేం లేదు, కరువు టైంలో కూడా చేసిండు. కాకపోతే ప్రభుత్వం బట్టి గారికి పూర్తి స్థాయిలో సహకరించలేదు. సహకరించకపోయినా కానీ కష్టపడ్డాడు, చేసిండు. అంతవరకైతే మాకు నమ్మకం అదే. మాకు బట్టి గారి మీద నమ్మకం ఏంటంటే ఇవన్నీ ఆయనకి మౌలిక వసతులు ఏందనేది, రైతులు ఇబ్బంది పడేది అనేది ఏందనేది తెలుసు కాబట్టి ఆయనతో పాటు మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం. మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన పని ఏం లేదు దానికి. బట్టి గారు
సార్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు మొన్నటి వరకు రాకపోవడం కారణమే సార్?
మాజీ ముఖ్యమంత్రి, ఆయనకి ఆయన ఆయనంతా ఒక సైకోలాగా ఉంటాడేమో అనిపిస్తుంది మాకు. జనరల్గా ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది, ఆయనకున్న అనుభవాలు, ఆయనకున్న సలహాలు ఏమైనా ఉంటే ప్రభుత్వానికి తెలియజేసి ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా నిలవబెట్టుకుంటే చాలా గౌరవంగా ఉండేది. ఆయన ఆ పని చేయలేదు, ఆయన పారిపోయిండేమో అనిపిస్తూ ఉంది మాకు. మా బట్టి గారిని చూసో మా రేవంత్ రెడ్డి గారిని చూసి పారిపోయిండు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసి పారిపోయిండు అనిపిస్తూ ఉంది తప్ప ఏమన్నా సబ్జెక్ట్ ఉండి మాట్లాడుతూ ఉన్నారా ఉన్న సభ్యులంటే అది కూడా ఏం లేదు.
సార్, ఇప్పుడు ప్రజాపాలన లో వచ్చిన దరఖాస్తులు ఏమేమి వచ్చినాయి సార్ ఎక్కువ?
ప్రజాపాలన దరఖాస్తులో ఎక్కువ భూమికి సంబంధించిన విషయాలు ఎక్కువ వస్తున్నాయి, ధరణికి సంబంధించిన సమస్యలు చాలా ఉన్నాయి. అవి టీఆర్ఎస్ ప్రభుత్వం కల్పించింది తప్ప కాంగ్రెస్ చేసింది ఏం లేదు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ కూడా సవరణ చేస్తూ ఉంది. అందులో నేను ఒకడిని. ధరణిలో భాగంగా నాది ఒక సమస్య ఒకటి ఉంటే నేను కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే మొన్న యాక్చువల్గా నాకు ఇరవై ఎకరాలు ఉంది. ఇరవై ఎకరాల్లో రైతు బంధు వస్తుందనే ఉద్దేశంతోనే నాది ఒక కల్టివేషన్ ల్యాండ్ లేదు, ఎకరం ఒక ఎకరం కల్టివేషన్ ల్యాండ్ లేదని నేను నేను వారం రోజులు భోజనం పెట్టిన ఎంఆర్ఓ రెవెన్యూ వాళ్ళకి ల్యాండ్ రికార్డు సరి చేసేటప్పుడు చెప్పితే ఆ రోజు నా భూమి ఒకటి కల్టివేషన్ ల్యాండ్ లేదు మేడం, దున్నేది కాదంటే నాది పార్ట్ బిలో పెట్టారు. అసలు నా పాస్బుక్లోనే ఎగిరిపోయింది భూమి. నేను మొన్న రీసెంట్గా ఎంఆర్ఓ గారిని అడిగితే ఇప్పుడు వచ్చింది ఆప్షన్ పెట్టుకోండి, మీ భూమి వస్తుంది మీది మీకు అన్నారు. అట్లున్న సమస్యలు ధరణి సమస్యలు ఆ ప్రజా ప్రజా భవన్లో కూడా అయ్యే వస్తున్నాయి మొత్తం. ఏది పెన్షన్ రావట్లేదనో లేకపోతే ఈ భూమి సమస్యలే ఎక్కువ వస్తున్నాయి.
సార్, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ పరిపాలన అయిపోయింది, స్పెషల్ ఆఫీసర్లను ప్రవేశపెట్టింది సార్. వీళ్ళు వచ్చిన తర్వాత ఆ గ్రామ పంచాయతీలు కూడా మొత్తం కూడా కుంటుపడిపోతున్నాయి సార్. దీనిపైన ప్రజలు కూడా ఇబ్బంది పడతారు కదా
ప్రజలు కూడా ఇబ్బంది పడతారు. ఈ దీని మీద విషయం ఏంటంటే ఈ కేంద్ర ప్రభుత్వం కొంచెం నిర్లక్ష్య ధోరణి చేస్తుంది గ్రామ పంచాయతీల మీద. గ్రామ పంచాయతీలకి రావాల్సిన వాటాధనం ఎంతైతే ఉంటుందో జనాభా ప్రాతిపదికన ఆ వాటా రిలీజ్ చేయట్లేదు. ఏందని నేను కొంచెం ఆ వివరణ అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మనం గ్రామ పంచాయతీ ఎలక్షన్ పెట్టలేదు కాబట్టి మనకి రావట్లేదు అనేది కొంచెం నాకు తెలిసిన సమాచారం అది, అంతేగాని పూర్తి విషయాలు అయితే నాకు తెలియదు అది.
సార్. మండల స్థాయిలో ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి. మీరు మహిళలకు కానీ ఉచిత బస్సు ఏర్పాటు చేసింది, మహిళలు సంతోషంగా ఉన్నారు. మహిళలకు కానీ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తుంది, నిరుద్యోగులకు కానీ ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు సార్ మీరు?
ఇప్పుడు మేము మేము ప్రజెంట్గా చెప్పేది ఆరు గ్యారెంటీల అమలు కార్యక్రమం చెప్తాం గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల్లో హండ్రెడ్ పర్సెంట్ అవి చెప్పుకునే మాకు అవి ఉపయోగపడేవి కూడా. రెండోది మొన్ననే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ మీద కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ ఏదో ఏదో మాట్లాడుతూ ఉంది. మరి వాళ్ళకి సబ్జెక్ట్ ఉంది మాట్లాడుతున్నారా, సబ్జెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారా తెలియదు. కానీ మా బట్టి గారు అయితే ఆర్ట్ఫుల్గా జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఏ ఏ డేట్లో ఏ ఉద్యోగాలు ఇచ్చేది ఏందనేది ఆయన ప్రకటించిండు. ఇంకా దాని గురించి వాళ్ళు ఏదో ప్రొలాంగ్ చేస్తున్నారు, వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉన్నారు, వివరణ వివరం లేకుండా మాట్లాడుతున్నారు. ఇక దాని గురించి మనం మనం చేసేది చేసుకుంటూ పోవాలి తప్ప పట్టించుకోవాల్సిన అవసరం లేదు అది.